రాజ్ తరుణ్ ఇంట్లోనే వ్యభిచారం జరుగుతుంది, Lavanya ఇంట్లోనే డ్రగ్స్కి డ్రగ్స్ దందా జరుగుతుంది. మాకు మా అబ్బాయికి ఏమీ తెలియదు. మా ఇంట్లో ఇలాంటి సంఘ విద్రోహక చర్యలు జరగట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డు పెట్టుకుని Lavanya మా మీద కేసులు పెట్టించింది. ఈ మాటలు చెబుతున్నది మస్తాన్ సాయి పేరెంట్స్. Lavanya ఏం చెప్పింది రీసెంట్గా? చిన్నోడా నాది తప్పు అయిపోయింది, నీ కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలనుంది, నువ్వు చాలా మంచోడివి, నాలుగైదు సార్లు మాత్రమే నాతో. కానీ మస్తాన్ సాయి ఎప్పుడు చెబితే అప్పుడు డ్రెస్ ఇప్పాను, నేను సిగ్గు లేకుండా ప్రవర్తించాను, తీసుకున్నాను డ్రగ్స్, తప్పు అయిపోయింది, నువ్వు you are very innocent more than this group, ఉన్న ఎదవలందరికంటే నువ్వు కొంచెం తక్కువ ఎదవి అని చెప్పింది Lavanya. అలాగే రాజ్ తరుణ్ పేరెంట్స్కి కూడా క్షమాపణ చెప్పింది. చెప్పి అసలు జరిగిందంతా మస్తాన్ సాయి వల్లే జరిగింది. మస్తాన్ సాయి మందు, బీర్లు, బిర్యానీలు తెప్పించి తన ఇంట్లోనే ఒక it's a kind of prostitution, వ్యభిచారం లాంటిది ఒకటి జరిపాడు. డ్రగ్స్ మత్తులో ఊగుతూ ఉన్నప్పుడు వీడియోలు తీసి పోర్న్ వెబ్సైట్లో పెట్టాడు. రాజ్ తరుణ్ ఈ వీడియోస్ అన్ని డిలీట్ చేయించుకున్నాడు. నావి డిలీట్ చేయరా సాయి అంటే చేయట్లేదు, ఇంకా బెదిరిస్తున్నాడు. అందుకే నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను. ఇది Lavanya చెబుతుంది. అంతా మస్తాన్ సాయి ఇంట్లోనే జరిగింది అని ఈవిడ చెప్తుంది. మస్తాన్ సాయి తల్లిదండ్రులేమో Lavanya ఇంట్లో జరిగింది అని చెప్తున్నారు. Lavanya తల్లిదండ్రులు ఇంకేం చెప్పలేదు, వాళ్ళు ఏం చెప్తారో చూడాలి. నాకు తెలిసి వాళ్ళు రాజ్ తరుణ్ ఇంట్లో జరుగుతుంది అని చెప్తారేమో, ఎందుకంటే ఈ గేమ్ అంతా అలాగే ఉంది. ఈ ఈ పనికిమాలిన వీడియోలు మానేద్దామని నేను అనుకుంటాను, అవ్వట్లేదు. రోజు రోజుకు కొత్త ట్విస్టు. మొన్నటిదాకా నిఖిల్ సిద్ధార్థ్ అనే ఆర్టిస్ట్ని కూడా దీంట్లో మెన్షన్ చేశారు. కొంతకాలం తర్వాత శేఖర్ భాషని మెన్షన్ చేశారు. దాని తర్వాత శేఖర్ భాషకి డ్యాన్స్ మాస్టర్ ఉన్నట్టుగా జానీ బాషా, జానీ బాషా గాడి పుచ్చుకు ఉంది ఒకటి కసకు సృష్టి వర్మ, దాన్ని కూడా ఇన్వాల్వ్ చేశారు. ఇలా రోజుకొకటి యాడ్ అయిపోతున్నాడు కానీ కథ మాత్రం ముగిసిపోవట్లేదు. సో నెక్స్ట్ అప్డేటు నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను. నా కంటెంట్ మీకు నచ్చితే please subscribe my channel. Thank you. మీ అద్భుతమైన సబ్స్క్రైబ్ బటన్ నన్ను బాగా ఉడికించి ఇంకా అద్భుతమైన వీడియోలు చేసేలాగా చేస్తుంది. కుద్దండి సబ్స్క్రైబ్. Thank you.